చాలామంది తెలియక గాల్ బ్లాడర్ సర్జరీ చేసుకుంటారు. గాల్ బ్లాడర్ సర్జరీ అంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి సర్జరీ, కిడ్నీలో స్టోన్స్ ఉన్నట్లు తీసేయొచ్చు అనుకుంటారు. కానీ గాల్ బ్లాడర్ సర్జరీలో గాల్ బ్లాడర్ తీసేయాలని చాలామందికి తెలియకుండా ఆ సర్జరీస్ చేస్తున్నారు. వాళ్ళకి చాలా అబద్ధాలు చెప్తారు, ఇంకో ఆప్షన్ లేదంటారు, డైట్ ద్వారా దీన్ని తగ్గించుకోలేమంటారు. సో ఇది దీనివల్ల గాల్ స్టోన్స్ ఫామ్ అయిపోతాయని అంటారు. సో గాల్ బ్లాడరు తీసేస్తే ఏం పర్వాలేదు, ఎటువంటి కాంప్లికేషన్స్ ఉండవు అని అంటారు. సో ఇటువంటి చాలా విషయాలు చెప్పి గాల్ బ్లాడర్ని తీసేస్తారు. సో గాల్ బ్లాడర్ అనేది మనకు చాలా అవసరము. అది బైల్ని స్టోర్ చేస్తుంది, బైల్ రిలీజ్ని రెగ్యులేట్ చేస్తుంది, అలాగే కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, యాంటీ మైక్రోబియల్ ఫంక్షన్ కంట్రోల్ చేస్తుంది, డైజెస్టివ్ అంటే మెకానిజం సరిగా ఉండేదానికి అది పనిచేస్తుంది, ఆకలికి అదేవిధంగా బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడంలో అది పనిచేస్తుంది, బాడీని డిటాక్స్ చేస్తుంది. సో యాంటీ ఆక్సిడెంట్, గ్లూటాథయోన్ లాంటి వీటిని ట్రిగ్గర్ చేస్తుంది. సో బైల్ అనేది చాలా కీలకం, ఫ్యాట్స్ని మెటబాలిజం చేయాలి అన్న, అలాగే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ADEK లాంటి విటమిన్స్, అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ సరిగా ప్రాసెస్ అవ్వాలన్నా, హార్మోన్స్ ఎఫెక్టివ్గా పనిచేయాలన్న గాల్ బ్లాడర్ అనేది చాలా అవసరం. కానీ ఈ విషయాలన్నీ వదిలేసి వాళ్ళు మోటివేట్ చేసేసి గాల్ బ్లాడర్ సర్జరీ చేసుకోమని తర్వాత చాలా దారుణాలకి పేషెంట్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఫుడ్ ద్వారా, హెర్బ్స్ ద్వారా, దీని మీద చాలా పెద్ద వీడియో చేశాను, 1 అవర్ పైగా వీడియో చేశాను, వెళ్ళి చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు వస్తుంది. సో బ్లడ్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఓవర్ వెయిట్గా ఉండే వాళ్ళకి, అలాగే ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువగా ఉండే వాళ్ళకి గాల్ బ్లాడర్ స్టోన్స్ రావడానికి అవకాశం ఉంది. సో బైల్ సరిగా ప్రొడ్యూస్ అవ్వకపోవడం వల్ల మనకి గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేవి వస్తాయి. కాబట్టి ఎడిక్వేట్గా మనం గాల్ బ్లాడర్ని స్ట్రెంగ్తన్ చేయాలంటే డైట్, అలాగే ఫాస్టింగ్ విధానాలు, హోల్ ఫుడ్ ప్లాంట్ బేస్డ్ డైట్ని వాడడం ద్వారా, సో అలాగే మనం ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ లాంటి సప్లిమెంట్స్ తీసుకోవడం ద్వారా, అలాగే బిటర్ గార్డ్ కాకరకాయ చాలా బాగా పనిచేస్తుంది, అలాగే ముల్లంగి మనందరికీ దొరుకుతుంది, ఇది గాల్ బ్లాడర్ స్టోన్స్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది, అలాగే కొత్తిమీర బాగా పనిచేస్తుంది, అలాగే క్యాబేజీ బుట్టని పులియబెట్టితే సారుక్రాట్ తయారవుతుంది ఫెర్మెంటేషన్ చేస్తే, ఇది బాగా పనిచేస్తుంది. వీటితో పాటు మనకి సెలరీ, అరుగుల లాంటి ఇవి కూడా మనకు దొరుకుతున్నాయి. అలాగే నిమ్మజాతి ఫలాలు ఎక్కువగా తినడము, బీటైన్ హైడ్రోక్లోరైడ్ మనకి ప్రాపర్గా ఉందో లేదో చెక్ చేసుకుని దాన్ని సప్లిమెంట్గా తీసుకోవడం, యాపిల్ సైడర్ వెనిగర్ని మనం రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా, అలాగే పసుపు, అల్లము, మిల్క్ తిసులు, ఇటువంటివన్నీ కూడా మనకి గాల్ బ్లాడర్ స్టోన్స్ రాకుండా ప్రివెంట్ చేస్తాయి. ఇంతకుముందు నేను వీడియోలో కూడా చెప్పాను, టెర్మినేలియా చెబ్బిలా, టెర్మినేలియా బెల్లెరికా, అలాగే మనకి చెంకా పియాడ్రా అనేసి ఉంటుంది, ఫిలాంథస్ నీరూరి అని అంటారు, నేల ఉసిరి అంటారు. సో వీటన్నిటిలో కూడా మనకి ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ ప్రివెంట్ చేసేటువంటి శక్తి ఉంటుంది. సో ఈ హెర్బ్స్ని వాడుకోవడం ద్వారా, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవడం ద్వారా, రెడ్ లైట్ థెరపీ వాడుకోవడం ద్వారా, మనం నేచురోపతిక్ థెరపీస్ ఉన్నాయి, వీటిని వినియోగించుకొని మన లైఫ్ స్టైల్ని సెట్ చేసుకుంటే వీటి నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలికంగా ఎందుకు మనం పేషెంట్గా మారాలి గాల్ బ్లాడర్ని?